నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశాలు చూద్దాం. విఘ్నాలు తొలగేలా విజయాలు అందేలానంటూ చవితి ఉత్సవాలకు ఊరు వాడ సిద్ధమైంది. యువకులు ఉత్సాహంగా పాల్గొని మండపాలు సిద్ధం చేశారు. విగ్రహాలు కొని కొలువు తీర్చనున్నారు. ఈ నేపథ్యంలో జిల్లా యంత్రాంగం సూచనలు జారీ చేసింది. అనుమతులు, నిమజ్జనాలు, ఉచిత విద్యుత్తు జాగ్రత్తలు వివరించింది. వేడుకల నిర్వహణకు ఏటా 2000 వరకు కమిటీలు ముందుకు వస్తాయని vizianagaramలో కమిటీ పేర్కొంది. ఉత్సవాల నిర్వహణకు ఈసారి నేరుగా అధికారులే పర్యవేక్షించనున్నారు. ఈ మేరకు వెబ్సైట్ను కూడా ప్రారంభించారు. ఇందులో వివరాలు నమోదు చేసుకోవచ్చు. రుసుము చెల్లించిన అవసరం లేదు. మన్యంలో ఇప్పటి వరకు 1400 మండపాలకు అనుమతులు దక్కాయి. vizianagaram జిల్లాలో 3300 దరఖాస్తులు వచ్చాయి. ఒక్క నగరంలోనే 700 మండపాలు వెలువస్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. కొన్నేళ్ళుగా వేడుకల వేళ డీజే శబ్దాలు శృతి మించుతూ ఉన్నాయి. గత 5 ఏళ్లలో వాటి కారణంగా 11 మంది ప్రాణాలు కోల్పోయారంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. పగటి వేళలో మాత్రమే మైకులను ఆన్ చేయాలి. రాత్రి 10 నుంచి ఉదయం 6 గంటల మధ్య అనుమతి లేదు. నిర్వాహకుల్లో చాలామంది మండపాలకు అనధికారికంగా విద్యుత్ కనెక్షన్లు పెడుతూ ఉన్నారు. ప్రమాదాలు జరిగే అవకాశం ఉండడంతో ఈసారి విద్యుత్ శాఖ నుంచి ఉచితంగా సరఫరా చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సిబ్బందికి సమాచారం ఇస్తే ఈ సదుపాయం కల్పిస్తారు. అర్బన్ ప్రాంతాల్లో 5 కిలోవాట్లు, గ్రామీణ ప్రాంతంలో 3 కిలోవాట్ల వరకు వాడుకోవచ్చని ఎస్ఈ లక్ష్మణరావు తెలిపారు. ఈ నెల 27 నుంచి వచ్చే నెల 6 వరకు ఈ అవకాశం ఉంటుందని అన్నారు. మండపాలకు ఖచ్చితంగా తప్పనిసరి అనుమతులైతే తీసుకోవాలని ఎస్పీ వకుల్ జిందాల్ పేర్కొన్నారు. మండపాలలో విద్యుత్ వెలుగులు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలకు ఒక్కో ప్రాంతంలో 1,00,000 నుంచి 10 లక్షల వరకు వెచ్చిస్తూ ఉన్నట్టుగా, ఏటా 2 కోట్ల వరకు ఖర్చు చేస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. స్క్రీన్పై మనం ప్రధానంగా చూస్తూ ఉన్నాం. vizianagaram నగరపాలక సంస్థ కార్యాలయం కోడల నుంచి గంట స్తంభం ధరలో భక్తులు రద్దీ అయితే మాత్రం చూస్తూనే ఉన్నాం. అయితే చవితి ఉత్సవాలకైతే మాత్రము అందరూ కూడా సిద్ధమయ్యారు. వినాయకుడిని కూడాను తీసుకొచ్చాడని కూడాను ఆల్రెడీ కొనుగోలు చేసుకున్నారు. మండపాలకైతే మాత్రం ఖచ్చితంగా అనుమతులైతే అవసరం. డీజే విషయంలో అయితే మాత్రం ఎటువంటి పర్మిషన్స్ లేవు అని ఒక పక్క అధికారులు చెప్తూ ఉన్నారు. కానీ అతిక్రమిస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని చెప్తూ ఉన్నారు. చాలామంది ఆ డీజే సౌండ్ వల్ల, శబ్దాల వల్ల చాలా వరకు అయితే మాత్రం చనిపోవడం కూడా ఘటనలు కూడా మనం చూసాం. కాబట్టి వీటికైతే మాత్రం దూరంగా ఉండాలని అధికారులు అనేక మార్లు మాధ్యమాలు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే ఉచిత విద్యుత్ విషయంలో కూడాను ప్రతి ఒక్కరు కూడాను ఆ ఫ్రీ అయితే ఇస్తూ ఉన్నాం. కానీ అధికారులకైతే చెప్పాలి, అంతేగాని మీ ఇష్టానుసారంగా గ్రామీణ ప్రాంతంలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ అధికారులకు తెలియకుండా తీసుకుంటే మాత్రము విద్యుత్ మాత్రం తగిలిస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని అన్నట్టుగా ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధానమైన అంశం మనం చూద్దాం. దంచి కొట్టింది. 58.2 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు.
ఎస్కోట, నెల్లిమర్ల మండలాల్లో బుధవారం అత్యధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని ప్రకటించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. సోమవారం ఉదయం నుంచే మంగళవారం సాయంత్రం వరకు 58.2 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. పూసపటిరేగ మండలంలో అత్యధికంగా 72.2 మిల్లీమీటర్లు, కొత్త వలస 52.6, భోగాపురం 50.8, వేపాడ 48, గరివిడి 46.1, డెంకాడ 43.9, ఎస్కోట 38.8, నెల్లిమర్ల 38.6, వంగర 36.4, vizianagaram 35, Bondapalli మండలంలో 34.2 మిల్లీమీటర్ల మేర వర్షం కురిసింది. మొక్కజొన్న, చెరుకు, నువ్వులు, కూరగాయలు తదితర పంటల్లో నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని ఏరువాక కేంద్ర సమన్వయకర్త లక్ష్మణ్ రావు సూచించారు. వర్షాల నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తం కావాలని కలెక్టర్ అంబేద్కర్ ఆదేశించారు. కలెక్టరేట్ నుంచి దూరదృశ్య సమావేశంలో జిల్లా, డివిజన్ మండలాల్లో అధికారులతో పరిస్థితిని సమీక్షించారు. పంట ఆస్తి నష్టం జరగకుండా చూడాలన్నారు. జలాశయాల్లో నీటి నిల్వ, నదుల్లో ప్రవాహంపై ఆరా తీశారు. నదీ పరివాహక మండలాలైన వంగర, రేగడి, సంతకవిటి తదితర ప్రాంతాల్లో కాలువలు, చెరువుగట్లు పరిశీలించాలని, బలహీనంగా ఉన్న చోట యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేయాలని అన్నారు. ఎస్కోట మండలంలోని మూల బొడ్డవర పంచాయతీ శివారు గాదిలో గ్రామానికి వెళ్లే దారిలో కొండగడ్డ ఉధృతంగా పారుతూ ఉంది. ఇక్కడ దాటేందుకు వంతెన లేకపోవడంతో అవతల గ్రామ ప్రజలు రాకపోకలు సాగించలేక తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. 2 కిలోమీటర్ల దూరంలో మెట్టవలస పాఠశాలకు విద్యార్థులు వెళ్లాలన్నా, గ్రామస్తులు మండలాలకు కేంద్రాలకు చేరాలన్నా ఈ మార్గమే దిక్కు. గతంలో ఈ గడ్డపై అటవీ శాఖ కాజ్వే నిర్మించింది. హుదూద్ తుఫాన్ సమయంలో అది కొట్టుకుపోయింది. దీంతో అవస్థలు వెంటాడుతూ ఉన్నాయి. ఇటీవలే పంచాయతీ కార్యదర్శి రామనాయుడు సచివాలయ సిబ్బందితో వెళ్లి ఆ ప్రాంతంలో గడ్డ దాటేందుకు ఇరువైపులా స్తంభాన్ని కట్టి తాడు కట్టారు. తాడు సాయంతో వాగు దాటుతున్న దృశ్యాలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. విజయనగరం ఇక్కడ సిటీ స్టాండ్లో దారిలో చేరిన నీరు కూడా మనం చూస్తున్నాం. అయితే బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో జిల్లాలో విస్తారంగా అయితే మాత్రం వర్షాలు పడుతూ ఉన్నాయి. అధికారులు అయితే మాత్రం జిల్లా కలెక్టర్ అంబేద్కర్ దశ దిశ నిర్దేశం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ బంగాళాఖాతంలో ఈ అల్పపీడన ప్రాంతంలో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలను అయితే మాత్రం అప్రమత్తం చేయవలసిన బాధ్యత అధికారులే. ఖచ్చితంగా ఇక్కడ మనం ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, పంట పొలాలు అయితే మాత్రం ఎక్కడైతే మునిగిపోతూ ఉన్నాయో వేరుశనగ, శనగ, ఈ మొక్కజొన్న ఇవన్నీ కూడాను పంట నష్టం ఎంతవరకు నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ముందస్తుగానే అప్రమత్తం అవ్వాలి. అధికారులందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలెక్టర్ ఆదేశించారు. ఇప్పటికైతే మాత్రం ఎక్కడైతే మరామతులు చేయాలో, ఎక్కడైతే ఇక్కడ మన ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ ఎస్కోట మండలంలోనే అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. తాడు కట్టి ప్రజలను అయితే మాత్రము అధికారులు అయితే మాత్రం ఏరువాక దాటిస్తూ ఉన్న దృశ్యాలు అయితే కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్రమాదకరంగా ఉన్నది కాబట్టి ఈ వర్షాకాలం తగ్గినంత వరకు కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు ఆదేశిస్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధానమైన విషయం చూద్దాం. ఉమ్మడిగా కదిలారు, ఊపిరై నిలిచారు. ఉపాధ్యాయులకు ల్యాప్టాప్లు అందజేత బడి రుణం తీర్చుకుంటున్న పూర్వ విద్యార్థులు. బొబ్బిలిలో ప్రధానమైన అంశం చూస్తూ ఉన్నాం. విద్యాబుద్ధులు నేర్పి ఉన్నత జీవితం వైపు అడుగులు వేయించిన పాఠశాల రుణం తీర్చుకుంటున్నారు బొబ్బిలి బాలుర గురుకుల పూర్వ విద్యార్థులు. వసతులు కరువై కళతప్పిపోతున్న తరుణంలో లక్షలు ఖర్చు పెట్టి జీవం పోస్తూ ఉన్నారు. విద్యార్థులకు కావలసిన భవనాలు, సామగ్రి, వస్తువులు వితరణంగా అందజేస్తూ ఉన్నారు. బొబ్బిలి గురుకుల పాఠశాల ఇక్కడ విద్యార్థుల ప్రతిభ అవసరం, పరిచయ అవసరం లేనిది. చదువుకున్న వారిలో చాలామంది ఉన్నత రంగాల్లో స్థిరపడ్డారు. పలువురు అఖిల భారత సర్వీసులు కూడా ఎంపిక కూడా అయ్యారు. అయితే కొన్నేళ్ళుగా మౌలిక సదుపాయాలు లేనితో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. పూర్వ విద్యార్థుల సంఘంగా ఏర్పడిన పాఠశాలకు బాగుకు కంకణం కట్టుకున్నారు. 5 ఏళ్లుగా సమస్యలపై వాట్సాప్ బృందాల్లో చర్చించుకొని ప్రతి నెల జీతం నుంచి కొంత కేటాయించి ప్రాధాన్యత క్రమంలో పనులు చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు 40 లక్షల వరకు వెచ్చించారు. ఎంతోమందికి జీవితం ఇచ్చిన పాఠశాల దుస్థితిని చూసి పూర్వ విద్యార్థులంతా కొంత పోగు చేసుకున్నారు. ఏ అవసరమో తెలుసుకొని పనులు చేపడుతూ ఉన్నారు. దీనివల్ల పిల్లల బాగు చదువుకుని ఉన్నత స్థానాల్లో వెళ్తారన్నదే మా ఆశ అంటూ ఇక్కడ సంఘ అధ్యక్షుడు పూర్వ విద్యార్థులు జోగినాయుడు చెప్తూ ఉన్నారు. ప్రయోజకులమైన వారంతా సమస్యలు తెలుసుకొని పిల్లలకు కావలసిన వనరులు సమకూర్చుతూ ఉన్నారు. ఈ పరిణామం చూస్తే ఎంతో ఆనందంగా ఉంది. ఇక్కడ చదువుకున్న వారిలో చాలామంది కలెక్టర్లు, వైద్యులు, ఇంజనీర్లు కూడా ఉన్నారని అంటూ పాఠశాల ప్రిన్సిపల్ రఘునాథ్ చెప్తూ ఉన్నారు. 25 లక్షలతో వసతి గృహం నిర్మించారు. విద్యార్థి సమస్య లేకుండా 5 లక్షలతో సోలార్ ప్యానెల్ ఏర్పాటు, పిల్లలకు ఆన్లైన్ తరగతులు నిర్వహించేందుకు 5 లక్షలతో 5 ల్యాప్టాప్లు కొనుగోలు, ఏటా 10వ తరగతి ఫలితాల్లో తొలి 3 స్థానాల్లో నిలిచిన విద్యార్థులకు 10,000 చొప్పున ప్రోత్సాహం, 2 లక్షలతో కళావేదిక నిర్మాణం, మరికొన్ని పనులు చేపట్టేందుకు ఇటీవల సమావేశమైన 2 లక్షల నిధిని కేటాయించారు. విద్యార్థులకు స్నానాలకు వీలుగా 25 కుళాయిలు, ప్రహరీ గేటు ఏర్పాటు, 25 పంకాలు, క్రీడలు ఆడే పిల్లలకు దుస్తులు, యోగా చేసేవారికి మ్యాట్స్ తదితరులు సమకూర్చేందుకు నిర్ణయించుకున్నట్టుగా ఇక్కడ తెలుస్తుంది. బొబ్బిలిలోని గురుకుల పాఠశాలలో 25 లక్షలతో నిర్మించిన వసతి గృహం మనం చూస్తూనే ఉన్నాం. ప్రధానంగా మనం చూస్తున్నాం ఉమ్మడిగా కదిలారు, ఊపిరై నిలిచారు అన్నట్టు ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం. బడి రుణం తీర్చుకుంటున్న పూర్వ విద్యార్థులు, విద్యా బుద్ధులు నేర్పిన ఉన్నత జీవితం వైపు అడుగులు వేయించిన పాఠశాల రుణం తీర్చుకోవడానికి పూర్వ విద్యార్థులందరూ కూడాను కంకణం కట్టుకున్నారు. మనం చదువుకునే బడి, మనం జన్మించిన ఊరిని ఎవరు కూడాను మర్చిపోలేరు. ఈ రుణం తీర్చుకోవాలనుకుంటే ఖచ్చితంగా మనం ఉన్నతమైన స్థానాల్లో మనం ఎక్కడి నుంచి పుట్టాం, మనం ఎక్కడ మనం చదువుకున్నాం, ఈ యొక్క రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క విద్యార్థి. ఎందుకంటే పుట్టిన ఊరికి మనం చదివిన బడికి ఖచ్చితంగా మనం అంటూ మనం ఎందుకంటే ఉన్నతమైన స్థానంలో ఉన్నామంటే ఊరు, గుడి, బడి ఈ మూడు లేకపోతే మన జీవిత ఆ ప్రమాణాలే ఉండవు. కాబట్టి ఇప్పటికైతే ఉన్నతమైన ప్రమాణాలుగా చదువుకుని మన బంగారు భవిష్యత్తుని ఈరోజు మన పిల్లలు మనం అందరూ బాగున్నామంటే ఆ విద్యా బుద్ధులు నేర్పిన ఆ యొక్క బడి రుణం తీర్చుకోవాలని పూర్వ విద్యార్థులందరూ కూడాను ఇక్కడ ప్రధానంగా బొబ్బిలి పట్టణంలోని గురుకుల పాఠశాలకైతే మాత్రం అందరూ పూర్వ విద్యార్థులందరూ కూడా ఏకమయ్యారు. వాట్సాప్ గ్రూపుల్లో కొన్ని లక్షల రూపాయలు కూడా అందరూ కూడగొట్టుకుని వాళ్ళు సంపాదించిన చాలామంది వైద్యులు, అలాగే కలెక్టర్లు, చాలా సివిల్ సర్వీసులు అవనివ్వండి, రాజకీయాలు అవనివ్వండి, ప్రతి ఒక్క అక్కడి నుండి ఈ యొక్క గురుకుల పాఠశాల నుండి ఉన్నతమైన విద్యను సాధించి ఈరోజు మనం బాగున్నామంటే మన యొక్క గుడి, మన యొక్క బడి, మన యొక్క గ్రామం మనం పాడైపోకూడదనే ఆలోచనతో పూర్వ విద్యార్థులందరూ కూడా ఏకమయ్యారు. ఇప్పుడు చదువుతున్న విద్యార్థుల యొక్క కష్టాలు తెలుసుకున్నారు. ఆ స్కూల్కి సంబంధించిన, ఆ పాఠశాలకు సంబంధించిన విద్యార్థుల యొక్క సమస్యలు తెలుసుకుని ఆ వెచ్చించిన లక్షల రూపాయలంతా కూడాను పాఠశాలకి మొత్తం కూడా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా పూనుకొని ఇప్పుడైతే చాలామంది మాధ్యమాల్లో చాలామంది ఇలాంటి యొక్క యువతులు యువకులు అందరూ కూడా ముందుకు వచ్చి వాళ్ళ యొక్క గ్రామాన్ని వాళ్ళ యొక్క చాలా మన కథనాల్లో చూస్తాం. ఇక్కడ ప్రధానంగానే అయితే మనం చూసుకున్నాం బడి రుణం తీర్చుకుంటున్నారు అన్నట్టుగా ఇక్కడ ప్రధాన అంశం మనం చూస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన అంశం మనం చూద్దాం. బీమా భరోసా ఇచ్చేదెప్పుడు? అనుకోని ఆపదలో నేనున్నానంటూ ధీమా ఇచ్చేది బీమా. గత సర్కార్ దీనికి పూర్తిగా వదిలేసింది. 2 ఏళ్ళుగా ఊసే లేకుండా చేసింది. తర్వాత ఇచ్చిన అడ్డుగోలు నిబంధనలతో కోతలు పెట్టింది. కూటమి ప్రభుత్వంలోనైనా ఈ పథకం తమకు ఆసరాగా నిలవాలని పలు కుటుంబాలు కోరుతూ ఉన్నాయి. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 2 ఏళ్ల తర్వాత పథకం పునఃప్రారంభించిన కొర్రెలు పెట్టి కోతలు విధించింది. దీంతో పలువురు దరఖాస్తులు చేసుకునే అవకాశం లేకుండా పోయింది. కొందరు నమోదు చేసుకున్న ఇప్పటికీ పరిహారం అందని పరిస్థితి. కుటుంబంలో 18 నుంచి 50 ఏళ్ళ వయసు మధ్య సంపాదించే వ్యక్తి సహజంగా మరణిస్తే 1,00,000 రూపాయలు, 18 ఏళ్ళ నుంచి 70 ఏళ్ళ వరకు మధ్య ఆ వ్యక్తి ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షల మేరకు సాయాన్ని ప్రకటించారు. చనిపోయిన వెంటనే దహన ఖర్చులకు 10,000, మిగిలినవి 90,000 దరఖాస్తు దాఖలైన 15 రోజుల్లో రావాల్సి ఉంది. ఇది సక్రమంగా అమలు కాలేదు. ఉమ్మడి జిల్లాలో 450 మందికి 6 కోట్ల వరకు పరిహారం అందని పరిస్థితి. ఇక్కడ తెల్ల కార్డు కలిగి ఉండి కుటుంబంలో 18 ఏళ్ళు నిండిన వారు ఎంతమంది ఉన్నా బీమా పథకం వర్తించేది. సహజ మరణం 50 ఏళ్ళలోపు అయితే 2 లక్షలు, 50 నుంచి 60 ఏళ్ళలోపు అయితే 30,000 ఇచ్చేవారు. ప్రమాదవశాత్తు చనిపోతే 5 లక్షలు అందించేవారు. పరిహారం 14 రోజుల్లో లబ్ధిదారుడు కుటుంబానికి అందేది. కూటమి ప్రభుత్వంలో ఇప్పటి వరకు దీనిపై ఎటువంటి ఆదేశాలు లేవు. కనీసం చనిపోయిన వారి వివరాలు నమోదు కూడా జరగడం లేదని లబ్ధిదారులు వాపోతూ ఉన్నారు. చంద్రన్న బీమా పథకం పేరు మార్చిన ఇంకా నమోదు విధి విధానాలు రావాల్సి ఉంది. గతంలో నమోదు చేసుకునే పరిహారం రాని వారి వివరాలు ప్రభుత్వానికి పంపే పరిహారానికి మొత్తం అందించాల్సి ఉందంటూ డిఆర్డిఏ పీడి శ్రీనివాస్ చెప్తూ ఉన్నారు. అయితే గత ప్రభుత్వంలో కూడా ఇక్కడ ఒక ఇంటిలో ఒక పెద్ద చనిపోయేటప్పుడు ఖచ్చితంగా చంద్రన్న బీమా అవ్వచ్చు, వైఎస్ఆర్ భరోసా అవ్వచ్చు, ఏదైనా సరే ఇంటిలో పెద్దను చనిపోయేటప్పుడు దాని భరోసాగా అయితే మాత్రం గత ప్రభుత్వం కానీ ఇప్పుడు ప్రభుత్వం కానీ ఆశలు మాత్రమే చెప్తున్నాయి కానీ ఇంతవరకు భరోసా అనేది రాలేదనని కుటుంబాలు అయితే లబ్ధిదారులు చాలా వాపోతూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రమాదవశాత్తు చనిపోతే కొంత అమౌంట్ ఇక్కడ ఆ కుటుంబానికి రావాలి, లేకపోతే ఆ యాక్సిడెంట్లో చనిపోతే కొంత అమౌంట్ రావాలి, లేకపోతే ఆకస్మికంగా ఏది జరిగినప్పుడు కూడాను బీమా అయితే ఇంటి కుటుంబాలకు లబ్ధి కాలేదునని ఇక్కడ భరోసా గురించి అయితే మాత్రము ఇక్కడ చూస్తూ ఉన్నారు. సచివాలయాల బీమా పత్రాలు పరిశీలిస్తున్నారు అధికారులు. కానీ ఇంటి పెద్దను కోల్పోయేటప్పుడు ఇంటి నుండి సంపాదించవలసిన బాధ్యత తీసుకున్న పెద్దయినా లేనప్పుడు ఆ కుటుంబం ముందుకు వెళ్ళదు. కాబట్టి ఆ కష్టాల్లో ప్రభుత్వాలు ఎప్పుడు మా యొక్క బీమా ఇస్తారు అన్నట్టుగా ఇక్కడ పాపం ప్రజలందరూ కూడాను ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి ఎంవీ న్యూస్. నేను మీ ఎంవి నాయుడు.